ఉద్యోగం చిన్నదో పెద్దదో ఏదైనా కావచ్చు, పని ఇచ్చి ఉపాధి చూపించిన సంస్థ మాత్రం బాగుండాలి అని ప్రతి ఉద్యోగి కోరుకుంటారు. కానీ కొందరు మాత్రం అన్నం పెట్టిన సంస్థకే సున్నం పెట్టాలని కుట్ర చేస్తూ ఉంటారు. అలాంటి కన్నింగ్ ఉద్యోగుల చేతిలో ప్రముఖ ఈ కామర్స్ సంస్థ అమెజాన్లో భారీగా మోసపోయినట్లు తెలుస్తోంది. ఈ వివరాల్లోకి వెళితే అమెజాన్ హైదరాబాద్ ఆఫీస్లో భారీ స్కామ్ బయటపడింది. ఇక్కడ ఉద్యోగులే కంపెనీని మోసం చేశారు. నకిలీ ట్రిప్లు సృష్టించి కోట్ల రూపాయల్లో ట్రాన్స్పోర్ట్ ఛార్జీలను కొల్లగొట్టారు. హైదరాబాద్ కాల్ సెంటర్లో పనిచేసే ఉద్యోగులు, గతంలో పనిచేసి ఉద్యోగాలు మానేసిన వారు కుమ్మక్కై ఈ మోసానికి తెరలేపారు. అమెరికాలో సరుకులు సరఫరా చేసే వారితో కలిసి కూడా కుట్రకు పన్నారు. ఈ కుట్రతో నూట రెండు కోట్లకు పైగా సంస్థకు నష్టం వాటిల్లినట్టు సమాచారం. ఈ మేరకు సైబర్ సెక్యూరిటీ బ్యూరోకు అమెజాన్ సంస్థ కంప్లైంట్ చేసింది. హాలీవుడ్ మూవీస్లోని స్కామ్లను గుర్తు చేసే విధంగా సాగిన ఈ క్రైమ్ వివరాలు ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. అమెజాన్ సంస్థ ప్రపంచవ్యాప్తంగా వినియోగదారులకు సరుకులను చేరవేస్తూ ఉంటుంది. కావలసిన వస్తువులు ఆర్డర్ పెట్టుకుంటే ఇంటికే డెలివరీ చేస్తుంది. అమెజాన్ యాప్లో కస్టమర్ వస్తువు ఆర్డర్ పెట్టిన తర్వాత ఆ వస్తువులను సమీపంలోని గోదాముకు, అక్కడి నుంచి కస్టమర్ ఉన్న ప్రాంతాల్లోని మరో గోడౌన్కు, అక్కడి నుంచి కస్టమర్ అడ్రస్కు డెలివరీ చేస్తారు. డెలివరీ సిబ్బంది ఫోన్లలో ప్రత్యేక యాప్ ద్వారా వస్తువు ఎక్కడుందనే విషయం ఎప్పటికప్పుడు అమెజాన్ ఆఫీస్కు తెలుస్తుంటుంది. గోడౌన్ నుంచి డెలివరీ బాయ్ వస్తువు తీసుకున్న తర్వాత చెక్ ఇన్ చేస్తారు. ఆ వస్తువును కస్టమర్కు అందజేసిన తర్వాత చెక్అవుట్ చేస్తూ ఉంటారు. డెలివరీ బాయ్ జీపీఎస్ ఆధారంగా దీన్ని పర్యవేక్షిస్తూ ఉంటారు. హైదరాబాద్ గచ్చిబౌలిలో ఏర్పాటు చేసిన కాల్ సెంటర్ ద్వారానే ప్రపంచవ్యాప్తంగా అమెజాన్ డెలివరీ కార్యకలాపాలను నిర్వహిస్తూ ఉంటుంది. ఈ ఆఫీసులను రిలే ఆపరేషన్ సెంటర్ అని పిలుస్తారు. నిజానికి వస్తువుల డెలివరీ ఇచ్చేందుకు వెళ్ళిన సమయంలో కొన్నిసార్లు కస్టమర్లు అందుబాటులో ఉండరు. ఆ విషయాన్ని డెలివరీ చేసే వ్యక్తి యాప్లో నమోదు చేయాల్సి ఉంటుంది. దీన్నే రిలే సెంటర్లో ఉన్నవారు కన్ఫర్మ్ చేసి కస్టమర్కి మెసేజ్ పంపుతారు. వస్తువు డెలివరీ చేసేందుకు ఎంత దూరం వెళ్లారో లెక్కించి అందుకైన ట్రాన్స్పోర్ట్ ఛార్జీలను అమెజాన్ డెలివరీ సంస్థకు చెల్లిస్తోంది. ఈ పాయింట్ ఆధారంగానే నిందితులు మోసానికి తెరలేపారు. హైదరాబాద్ రిలే ఆపరేషన్ సెంటర్లో పనిచేసే కొందరు ఉద్యోగులు గతంలో పనిచేసిన వారితో కుమ్మక్కై స్కామ్కు తెరలేపారు. సరుకులు డెలివరీకి వెళ్లకుండానే వెళ్లినట్టు యాప్లో ఫేక్ ట్రాన్స్పోర్ట్ ట్రిప్లను నమోదు చేయించారు. కస్టమర్ అందుబాటులో లేరని చెప్తూ దాదాపు నూట రెండు కోట్ల స్కామ్ చేశారు. ఈ విషయం తెలుసుకున్న సంస్థ ఉన్నతాధికారులు సైబర్ సెక్యూరిటీ బ్యూరోకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు పలువురు ఉద్యోగులపై కేసులు కూడా నమోదు చేశారు. కాగా ఈ విషయంపై సోషల్ మీడియాలో పలువురు నెటిజన్లు భిన్నంగా స్పందిస్తున్నారు. ఉద్యోగుల చేతిలో కంపెనీ మోసపోవడం ఏంట్రా, ఇండియన్స్ అంటే ఇంతే అనుకుంటారేమో అని కామెంట్స్ పెడుతున్నారు. మరి ఈ విషయంలో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.